నీ లైఫ్లో కొందరు నీ గురించి వాళ్ళు కొన్ని ఊహించేసుకుని, కొన్ని ఉద్దేశాలు అనేసుకుని, అదే నీ క్యారెక్టర్ అని వాళ్ళు ఫిక్స్ అయిపోయి దాన్నే ప్రపంచానికి చెప్పడానికి వాళ్ళు చాలా ప్రయాసపడతా ఉంటారు. నువ్వు నేను అది కాదు, నేను మంచివాణ్ణి, నేను మంచిదాన్ని అని నువ్వు చెప్పడానికి ప్రయత్నం చేసినా, ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేసినా అది వాళ్లకు నచ్చదు, దాన్ని వాళ్ళు రిసీవ్ చేసుకోలేరు. నువ్వు చెడ్డోడివి అనేటువంటి ముద్ర వేయాలని వాళ్ళు నిర్ణయించుకున్నప్పుడు నువ్వు ఎంత ప్రయత్నం చేసినా నువ్వు చేస్తున్న ప్రయత్నాన్ని కూడా వాళ్ళు అంగీకరించలేరు, దాన్ని వాళ్ళు భరించలేరు కూడా. అంత మంచితనం వాళ్ళ దగ్గర లేదు. ఎందుకంటే వాళ్ళు నీ గురించి వాళ్ళ ఊహలే నిజాలు, వాళ్ళ ఉద్దేశాలే నిజాలని ఫిక్స్ అయిపోయారు. దాన్నే వాళ్ళు ప్రపంచానికి చెప్పడానికి చాలా అంటే చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి జ్ఞాపకం పెట్టుకో, వాళ్ళ దగ్గర నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి, మంచివాడవని మంచిదానివని నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తే అలసిపోవడం తప్ప ఉపయోగమేమీ ఉండదు. కాబట్టి జ్ఞాపకం పెట్టుకోండి, దేవుడికి మనం ఎలా కనిపిస్తున్నాం అన్నది చాలా ముఖ్యం. దేవుడు నిన్ను ఎలా చూస్తా ఉన్నాడు అన్నది చాలా ముఖ్యం. కాబట్టి మనం దేవుడికి ఎలా కనిపిస్తున్నాం అనే దాని గురించి ఆలోచించు. కాలమే ఒక రోజు నీ గురించి సమాజానికి చెప్తుంది, ప్రపంచానికి చెప్తుంది. కాబట్టి మనుషుల దగ్గర ప్రయాసపడకు, ప్రభు దగ్గర ఎలా కనిపిస్తున్నావని ఆలోచించు. ప్రభు నిన్ను ఒక రోజు ఉన్నతంగా నిలబెడతారు.